హై వ్యూవర్స్, కొన్ని పొలిటికల్ అంశాలు చెప్పేటప్పుడు కానీ, కొన్ని సెలబ్రిటీ వాళ్ళ తాలూకు అంశాలు చెప్పేటప్పుడు కానీ కరెక్ట్ వ్యాలిడ్ పర్సన్ రావాలి, లీడ్ ఇవ్వాలి. అప్పుడే మనం చెప్పేదానికి కొంచెం క్రెడిబిలిటీ అనేది ఉంటుంది. గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ చేయాల్సిన పనులు చేయకుండా ఏదేదో చేస్తారని చెప్పి నేను అన్నప్పుడు కొంతమంది కింద నెగిటివ్ కామెంట్లు పెట్టారు. కొంతమంది పట్టించుకోవద్దండి, మీరు డ్యూటీ మీరు చేయండి, మీరు కరెక్ట్గానే ఉన్నారు అన్నారు. ఆ రోజు నేను చెప్పింది ఏంటి, ప్రాజెక్టులకు సంబంధించి, ఈ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి గేట్లు ఉంటాయి, ఆ గేట్లకి గ్రీజు పెడతాలు, మరమ్మతులు చేయటం ఇవన్నీ చూసుకుంటూ ఉండాలి. లేకపోతే భారీగా వర్షాలు పడ్డప్పుడు వరదలు వస్తాయి కదా, గేట్లు కొట్టుకుపోతే నాశనమేరా నాయన అని మాట్లాడారు. ఆల్రెడీ అన్నమయ్య ప్రాజెక్టు ప్రాజెక్టు కొట్టుకుపోయిందా నాకు తెలిసి చరిత్రలో ఎప్పుడు అంత దరిద్రం అసలు, అదైతే సిగ్గుచేటు అసలు నిజంగా, అంత వరస్ట్ అడ్మినిస్ట్రేషన్. మరలా జగన్ గొప్పోడు కొంతమందికి, ఇది ఎలానో నాకు అర్థం కావట్లేదు అసలు. ఓకేనా, ప్రాజెక్ట్ ప్రాజెక్టే కొట్టుకుపోయింది అవునా? అండ్ మొన్నటికి మొన్న కడియం ప్రాజెక్ట్ సమ్ ఇంకోటి తెలంగాణ ఏపీ నా పేరు నాకు కరెక్ట్ గుర్తుట్లా, Sangam barrage, I I don't exactly. ఓ చోట గేట్ తెరుచుకోకపోవటం, ఇంకో చోట గేట్ ఏదో ఇబ్బంది, ఈ పులిచింతల దగ్గర అసలు గేటే కొట్టుకుపోయింది. ఎలా ఇవన్నీ రా బాబు అంటే, ఇదిగో ఇప్పుడు గుండ్లకమ్మ ప్రాజెక్టుని ఈమె సందర్శించింది Sharmila. ఆమె చెప్తుంది, నీటిపారుదల శాఖ మంత్రి ఉంటాడు ఓ మనిషి, అంబటి రాంబాబు గురించి, ఆయన నీటిపారుదల శాఖ మంత్రి. ఏం చేద్దాం, వాళ్ళ శాఖల గురించి మాట్లాడడం మనకి గుర్తుండేది, వాళ్ళు మాట్లాడరు కదా, సో మనం ఎత్తుక్కోవాలి ఇంక ఎవరిది ఏ డెసిగ్నేషన్ అని చెప్పి ఉంటాడు. ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోతా ఉంటే సరైన మరమ్మతులు చేయక పట్టించుకోక ఆయన మీద సంక్రాంతి డ్యాన్స్ చేస్తా కూర్చుంటాడు. ఇదొక పరిపాలన ఏంది అసలు అని చెప్పేసి ఆమె. సో ఇప్పుడు అదే అంటున్నా, ప్రాజెక్టులకు సంబంధించి కట్టారు. ఆమె గుండ్లకమ్మ ప్రాజెక్ట్ వచ్చేసి మా నాన్న వైఎస్ఆర్ హయాంలో కట్టిన ప్రాజెక్ట్ ఇది, దీనివల్ల కొన్ని ఊళ్ళకి నీళ్లు వెళ్తున్నాయి తాగటానికి, కొన్ని ఎకరాలు తడుస్తూ ఉన్నాయి సాగునీటికి. సో సాగు తాగునీటికి ఎంతో కీలకమైన ఈ ప్రాజెక్టు జలయజ్ఞంలో భాగంగా మా నాన్నగారు కట్టించున్నారు. అలాంటప్పుడు వీటి యొక్క మరమ్మతులు ఇంటి అన్ని జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్త కాపాడుకోవాలి కదా. పట్టి పట్టినట్టుగా వదిలేస్తే అదొక పరిపాలన. వైఎస్ఆర్ పరిపాలన నేను చూపిస్తా అని చెప్పేసి ఇదే మీరు చేసేది. మీరు అసలు అర్హత లేని వాళ్ళు. వైఎస్ఆర్ పరిపాలన అంటే ఏంటో నేను చూపిస్తా, వైఎస్ఆర్ నిజమైన వారసుని నేను అని చెప్పేసి రోజు ఆమె మాట్లాడుతుంది. నేను సందర్భాన్ని బట్టే మాట్లాడుతున్నా, కరెక్ట్గా పాయింట్ ఉందా లేదా చెక్ చేసి నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు నేను అంటున్నది కూడా ఇదేనండి, అసలు ఒక ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ కొట్టుకుపోవటం ఏంటారు బాబు, అసలు నాకు అర్థం కాదు. ఇంకొంచెం గేట్లు కొట్టుకుపోవటం, అదేమంటే TDP హయాంలో సరిగా మరమ్మతులు చేయలేదట. ఏం మరమ్మతులు చేయలేదు స్వామి? టీడీపీ గవర్నమెంట్ పడిపోయి అన్నాళ్ళైంది, మీ గవర్నమెంట్ వచ్చి అన్నాళ్ళైంది, గేట్లు కొట్టుకెళ్తుంది ఎప్పుడు? ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు అనేది ఉందండి, ఆ వస్తువులు మనం కదలకుండా పెట్టామంటే తుప్పు పడతాం, పెద్ద పాడవటం జరిగిద్ది. వాడుతూ ఉండాలా, మరమ్మతులు చేస్తూ ఉండాలా, క్లీనింగ్ చేస్తూ ఉండాలా. ఇది కదా పద్ధతి. పాలించడం రాదు, ఉన్న వాటిని కాపాడుకోవడం రాదు. అదేమంటే ఎవరైనా మాట్లాడారంటే వాళ్ళ మీద లేనిపోని కేసులు పెట్టాడు, వాళ్ళ మీద ఒక పేటెం బ్యాచ్ను వదిలేసి అడ్డదిడ్డంగా తిట్టేయటం, ఇదే పద్ధతి. ఈమె Sharmila మాట్లాడుతుంది, ఈమె కూడా గంటల మాటలు అంటూనే ఉన్నారు. ఆల్రెడీ తెలంగాణలో పడిపడి ఉంది ఆమె. ఏ ఏం పడదురా నాకు, నేను మాట్లాడితే మాట్లాడతా అంటున్నాను. అది కూడా ఎలాగ ప్రూఫ్లతో మాట్లాడుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎంత అధ్వానంగా ఉందో చెప్తుంది. చెట్టు పేరు చెప్పి కాయలు అమ్మినట్టు వైఎస్ఆర్ పేరు చెప్పి అధికారంలోకి వచ్చాడు. కానీ వైఎస్ఆర్ పరిపాలన అన్నది ఆ రోజు ఎలా చేసిన ఏంటన్నది కనీసంలో కనీసం దాని దరిదాపులో కూడా ఇది లేదు అని చెప్పేసి అంటుంది. అవునా కదా కనుక ఆమె మీరే తెలియజేయండి. ఇక మన అంబటి రాంబాబు మొన్న మధ్య పోలవరం ప్రాజెక్టు గురించి అడిగినప్పుడు ఆ గ్యాలన్ల గురించి, క్యూసెక్ల గురించి అడుగుతూ ఉంటే అవన్నీ నాకెందుకన్న క్యాండిడేట్, ఆ డయాఫ్రమ్ వాళ్ళు రిమైనింగ్ వేరే వాటి గురించి అంటే అవన్నీ అధికారులు చూసుకుంటారు నాకెందుకు అన్నట్టు సమ్మెదో మాట్లాడుకొచ్చాడు ఆయన అయితే. ఇటువంటి గొప్పలు ఎన్నుకున్నటువంటి ఆంధ్ర ప్రజలు మాత్రం నిజంగా పుణ్యాత్ములు.